Hi, welcome to our channel. <clears throat> నేను మీ చిలుక ప్రశాంత్. తెలంగాణ రాష్ట్రంలో రైతులని ఒక నీచాతి నీచుడు ఎంత దారుణంగా అవమానించిండంటే అంత దారుణంగా అవమానించి అవహేళన చేసి రైతులు పాపం ఎంతో బాధతో కుంగుబాటుకు పోయే మాటలైతే మాట్లాడిండు. ఆ మాటల్ని నేను ఈ బాక్స్లో మీకు చూపించే ప్రయత్నం అయితే
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు ఎత్తలేడు.
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు.
చేస్తున్నాను, చూడండి.
ఏమా అంటే చెప్పు తీసుకొని కొడితే ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే దొంగనా కొడుకులారా.
దేశంలోనే నరేంద్ర మోడీ మెడలు వంచి, నరేంద్ర మోడీ దేశానికి ప్రధానమంత్రి, దేశానికి ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ మెడలనే వంచి రైతులకు వ్యతిరేకమైన నల్ల చట్టాలని కేంద్ర ప్రభుత్వం వెనుకకు తీసుకునేలాగా చేసిన వారు ఎవరైనా, గొప్ప ఉద్యమం చేసిన వారు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు రైతులు. రాకేష్ తికాటియా అనే వ్యక్తి రైతుల ఉద్యమాన్ని నడిపి దేశ స్థాయిలో హర్యానా రాష్ట్ర రైతులు, ఉత్తరప్రదేశ్ రాష్ట్ర రైతులు, మధ్యప్రదేశ్ రాష్ట్ర రైతులు, ఢిల్లీ పరిసర ప్రాంతాలున్న రైతులతో అందరూ కలిసి నార్త్ ఇండియా రైతులు, మన తెలంగాణ రైతులు కూడా వెళ్ళిళ్ళు. ఇటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రైతులు కూడా వెళ్ళి నరేంద్ర మోడీ చేసిన 3 వ్యవసాయ చట్టాల కోసము ఒక సంవత్సరం పాటు తిండి తినక నిద్ర లేకుండా ఎడ్ల బండు కట్టుకొని పోయి ఎర్రకోట ముందట, పార్లమెంటు ముందట వాళ్ళ నిరసన భావాన్ని వ్యక్తం చేసి, మేము రైతులం, మేము కనుక లేకపోతే 140 కోట్ల ప్రజలకు గొంతులకు ముద్ద దిగది, మేము ఎండనక వాననక చలనక కష్టపడి మేము వరి గింజలు అండ్ గోధుమ గింజలు, మొక్కజొన్న గింజలు లాంటి చిరుధాన్యాలను పండించుకుంటూ దేశానికి, దేశ ప్రజలకు ఇంతంత కంచంలో బుక్కెడు ముద్ద అందిస్తున్న రైతులం మేము. అలాంటి రైతులకు మాకు వ్యతిరేకమైన నల్ల చట్టాలు తెచ్చి కార్పొరేట్ స్థాయి వ్యక్తులకు మేలు కలిగించే వ్యవసాయ మార్కెటింగ్ చట్టాలు తెస్తారా మీరని చెప్పేసి రైతులు ఒక సంవత్సరం పాటు ఎంతో కష్టపడి వ్యవసాయ చట్టాల కోసము పోరాటం చేసి ఉద్యమం చేసి వ్యవసాయ చట్టాలు అనేటివి గవర్నమెంట్ భయపడ్డది. నరేంద్ర మోడీ గవర్నమెంట్ భయపడి వ్యవసాయ నల్ల చట్టాలు వెనుకకు తీసుకొని రైతులకు న్యాయం చేస్తున్నాం మేము, ఈ చట్టాలను వెనుకకు తీసుకుంటున్నామని పార్లమెంటు భారతదేశంలోనే ప్రజాస్వామ్యబద్ధమైన చట్టాలు చేసే పార్లమెంటు సాక్షిగా చేసిన నల్ల చట్టాలు వెనుకకు తీసుకున్న నరేంద్ర మోడీని మెడలు వంచి వాళ్ళకి ఇష్టానుసారమైన వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు రైతులు. అలాంటి రైతులను ఒక నీచ్ కమీన్ కుత్తేగాడు, ఒక నీచాతి నీచమైన దౌర్భాగ్యుడు, తెలంగాణకు పట్టిన శని దరిద్రము అయిన తీన్మార్ మల్లిగాడు అన్నాడు కదా, కేసీఆర్ 2018 సంవత్సరంలో మే 10వ తారీఖు తీసుకొచ్చిన రైతు బంధు అనే స్కీమ్లో అసలు లిమిటెడ్ అనేది లేదు, అన్లిమిటెడ్. ఒక రైతుకు ఎంత భూమి అయినా ఉండని, అతనికి వ్యవసాయ అవసరాల నిమిత్తం వ్యవసాయ సాగు చేసుకునే వ్యవసాయ కలుపు మొక్కలే కావచ్చు, ఫెర్టిలైజర్ అవసరాలే కావచ్చు, ఏవైనా కావచ్చు, పంట పెట్టుబడి సహాయం కింద పసలకి 5,000, సంవత్సరానికి 10,000 చొప్పున ఒక రైతుకు 50 ఎకరాలు ఉండని సంవత్సరానికి 10,000, ఇట్లా అరెకరం ఉన్నా కూడా 2,500 రూపాయలు సంవత్సరానికి 5,000 రూపాయలు పడ్డాయి రైతులకు. ఈ రైతు బంధు స్కీమ్ మీద తెలంగాణ ప్రభుత్వంలో రెండో ముఖ్యమంత్రిగా ఏర్పడిన రేవంత్ రెడ్డి రైతు అభయ హస్తం అని పెట్టేసి అది 10,000 ఉన్న స్కీమును మేము 16,000 ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టో పెట్టిండు, మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఏమైందంటే ప్రభుత్వం మారింది, కేసీఆర్ ఓడిపోయిండు, రేవంత్ రెడ్డి గెలిచిండు. మరి రైతులకు రావాల్సిన రైతు బంధు మరి ఇంకా పడలేదు. మా పంట పెట్టుబడి సహాయం కింద ఇచ్చే ఈ యొక్క రైతు పెట్టుబడి సహాయం మాకు ఇంకా పడలేదని రైతులు కుర్రో ముర్రో అని ముత్తుకుంటుంటే వాడు అంటాడు కదా తీన్మార్ మల్లిగాడు, ఎవరికైతే రైతు బంధు పడలేదు అంటాడో వాడిని చెప్పందుకొని కొట్టుర్రు అంటాడు.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు ఎత్తలేడు. రేవంత్ రెడ్డి గారు ఏమా అంటే చెప్పు తీసుకొని కొడతా ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే దొంగ నా కొడుకులారా.
అరే రైతు బంధు పడలేదు అని మాట్లాడేటోడు ఎవర్రా? రైతులే మాట్లాడతాను. రైతులు పాపము, వాళ్ళకొక వేదిక లేదు, వాళ్ళకొక మీడియా లేదు, వాళ్ళకొక పత్రిక లేదు. వాళ్ళ కోసం మాట్లాడే ఎవరో ఒకరు ఉంటే వాళ్ళు వాళ్ళ యొక్క మాటలు వాళ్ళ బాధను చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ రైతులే ఫస్ట్ ఏమన్నారు, మాకు రైతు బంధు రాలే, మరి రైతు బంధు ఇంకా అకౌంట్లో బల్లే. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, నేను డిసెంబర్ 6వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయగానే డిసెంబర్ 9వ తారీఖు టింగు టింగు మన మీ అకౌంట్లో రైతు బంధు అనేది డబ్బులు జమ అవుతాయి, 30,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. రైతు బంధు కావాల్సింది 2023 మార్చు అసెంబ్లీ బడ్జెట్లో రైతు బంధుకు కేసీఆర్ పెట్టిన పైసలు అక్షరాల 12,800 కోట్ల రూపాయలు. 12,800 కోట్ల రూపాయలను సపరేట్గా పెట్టేసి వాళ్ళు ఎలక్షన్ కోడ్ పడగానే మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన మరుసటి తెల్లారే రైతులకు రైతు బంధు పడుతుందని చెప్పిండు కేసీఆర్. అలాంటి కేసీఆర్ ఇంటికి వెళ్ళిపోయిండు, రేవంత్ రెడ్డి పరిపాలనలోకి వచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రైతు బంధు అనేది రైతులకు పడగా పంట పెట్టుబడి సహాయం లేక ఇప్పుడు వాళ్ళు సాగు చేసుకోలేక ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్కు కూడా పడాలి కదా, పడకపోయేసరికి రైతులు సఫర్ అవుతారు. వాళ్ళు సఫర్ అయిపోయి మనోవేదన కుంగుబాటు అయిపోయి తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల మంది ప్రజలకి కంచంలో ఇంకా అంత ముద్ద ఉంది తింటున్నాము అంటే రైతులు పండిస్తేనే తిండి గింజలు ప్రతి ఒక్కరికి ఇంట్లోకి వచ్చే అవకాశం ఉన్నది. అలాంటి రైతుల్ని తీన్మార్ మల్లిగాడు ఏమన్నాడంటే, చెప్పందుకొని కొట్టుర్రు అంటాడు. రైతులను ఇట్లా అవమానపరిచిన ఏ గవర్నమెంట్ కూడా, ఏ గవర్నమెంట్, ఏ రాజకీయ నాయకుడు, ఏ లీడర్ కూడా బతికి బట్టగట్టినట్టు చరిత్రల గతిలో లేదు. ఇదే విధంగా 2004 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ఓడిపోవడానికి కారణం ఏంటంటే 1999 సంవత్సరంలో బషీర్బాగ్ వద్ద రైతులు ధర్నా చేసిర్రు. ఏమని? మా కరెంటు బిల్లులు మాఫీ చేయండి, మా కరెంటులు మాకు ఉచితంగా ఇవ్వండి, బాయిల కాడ మీటర్లద్దు, రైతులకు సరిపడంత విద్యుత్ ఇయ్యుర్రు అని బషీర్బాగ్ హైదరాబాద్లో వాళ్ళు ధర్నా చేస్తే ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే రేవంత్ రెడ్డి గురువు గుర్రాల మీద పోలీసు వాళ్ళను పంపించి, పోలీస్ దళాలను పంపించి రైతులను తొక్కించి పోలీస్ కాల్పులు జరిపించి అక్కడికక్కడ 50 మంది రైతులు చనిపోయినారు. ఆ యొక్క సంఘటన యావత్తు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, దేశాన్ని మొత్తం కలిచివేసింది. దెబ్బకు ముల్లే మూట చదురుకొని నువ్వు ఇంటికి దొబ్బే అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని 2004 సంవత్సరంలో ఎన్నికల్లో ప్రజలు చిత్తు చిత్తుగా ఓడగొట్టారు. ఇలాంటి గుణపాఠాలు నేర్చుకోవాలంటే ఇప్పుడు నరేంద్ర మోడీ దగ్గర చెప్పిన నీ నల్ల చట్టాలు, వ్యవసాయ చట్టాలు ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ భయపడి వెనకకు తీసుకున్నాడో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే పదవిని కోల్పోయిండో ముఖ్యమంత్రి పదవి, అదేవిధంగా రేవంత్ రెడ్డికి కూడా ఇలాంటి దుస్థితి వచ్చే ఛాన్స్ ఉన్నదని నేను చెప్తాను. ఎందుకు నేను చెప్తున్నానంటే ఈ రేవంత్ రెడ్డి ఇలాంటి చిల్లరగాడైన సొంటి తీన్మార్ మల్లిగాన సొంటి దగ్గర పెట్టుకోవద్దు. రేవంత్ రెడ్డి ఇలాంటి చిల్లరగాడైన ఈ నవీన్ చింతపండు నవీన్ గాన సొంటి దగ్గర పెట్టుకుంటే వానికి నోటికి అద్దు లేదు, అదుపు లేదు, ఏం మాట్లాడుతాడో వానికే అర్థం కాని పరిస్థితి. ఏం రాబాయి నీకు బలిసిందా, నువ్వు రైతులను చెప్పందుకొని కొడతావా? రైతు అనటం లేకపోతే సిగ్గుశరం లేకుండా అడ్డంగా దిడ్డంగా నువ్వు ఎట్లా బలిసినావు? అన్నం తిని ఎట్లా బలిసినావు? నువ్వు తింటూ నువ్వు మందు తాగేటోనివి కదా, మందు తాగి మంచిగా తినడానికి నువ్వు చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ ఆర్డర్ చేసుకుంటావు, నీ ఇంట్లో చేసుకుంటావు కావచ్చు. ఆ 4 మెతుకులు ఎక్కడికి వెళ్ళొస్తున్నాయి? ఎంతో ఎండనక వాననక చలికి వణుకుంటూ, ఎండకు ఎండుతూ, వర్షం తడుచుకుంటూ ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి రైతన్న ఇన్ని ధాన్య గింజలు పండించి దేశానికి రాష్ట్రానికి తిండి పెడతానరా. అలాంటి రైతన్నను అవమానపరిచే మొగునువైనవా నీవు? నీకు ఏ మాట దొరకలే? పడకపోతే raithubandhu పడలేదు అన్నవాడిని చెప్పుతో కొట్టమంటావా? మరి raithubandhu పడలేదు అన్నవాడిని చెప్పుతో కొట్టమన్నా నేను ఏ చెప్పుతో కొట్టాలి? పాత చెప్పుతో కొట్టాలా, తోలు చెప్పుతో కొట్టాలా, చీపురు కట్టతో కొట్టాలా? అదే రైతుల మలమూత్రాలతో నీ ముఖాన్ని కడిగి నీకు ఉదక స్నానం చేయాలా అనేది నువ్వు నిర్ణయించుకో. రైతులు పాపం నిన్న నేను చూసిన, నేను చిలక ప్రవీణ్ అన్న వాళ్ళ ఛానల్కి, యూట్యూబ్ ఛానల్కి నిన్న వెళ్ళినప్పుడు రైతులు దగ్గర దగ్గర ఒక 4000 నుంచి 5000 మంది రైతులు వాళ్ళ ఆఫీస్కి నాన్ స్టాప్గా ఫోన్ చేస్తాను. ఏమనంటే, అన్న మాకు raithubandhu పడలేదు, raithubandhu పడకపోతే మాకు raithubandhu పడలేదని మేము మాట్లాడడం మా తప్ప అన్న. వాడు తీన్మార్ మల్లిగాడు నీ ఎట్లా కొట్టాలి, చెప్పుతో కొట్టాలా, చీపురు కట్టతో కొట్టాలా, వాడిని మేము వదిలిపెట్టేదే లేదన్నా, వానికి మా సంగతి ఏందో చూపిస్తాం, వాడిని కొడతాం తిడతామని మాట్లాడుకుంటూ చెప్పుతో రైతులను కొడతా అంటాడా అన్న.
వానికి ఎక్కడిదంత అధికారం, వానికి ఎక్కడిది ఇంత అధికారం? రేవంత్ రెడ్డి ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి తగిన బుద్ధి చెప్తాం, రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్లో రైతుల తడాకా చూపిస్తామని అంటాను. ఇప్పుడు భట్టి విక్రమార్క గారు ఒక మాట అన్నారు, 30,000 మంది రైతులకు మేము రైతు బంధు వేసినాము, ఆ రైతు అభయహస్తం వేసినాము, వాళ్ళ అకౌంట్లో జమ అయినాయి అని చెప్పేసి అంటాను. కావచ్చు, 30,000 మందికి మీరు వేయవచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని లక్షల మంది రైతులు ఉన్నారో మీకు తెలుసా? తెలంగాణ రాష్ట్రంలో అక్షరాల 97 లక్షల మంది రైతులు ఉన్నారు. 97 లక్షల మంది రైతులు కేవలం పట్టాదారు పాసుబుక్ ఉన్న రైతులు మాత్రమే. మరి కాపు కేవలము కౌలుకు చేసే రైతులు ఉంటారు. కౌలుకు చేసే రైతులకు కూడా ఈ రేవంత్ రెడ్డి మేము రైతు బంధిస్తామన్నారు. మరి ఎస్సీ ఎస్టీలలో కూడా వాళ్ళకి ఏదైతే గత ఇందిరమ్మ కాలంలో ఇచ్చిన అసెంట్ భూములకు కూడా మేము రైతు బంధు వర్తింపజేస్తామన్నారు. మరి రైతు బంధు అనేది ఇంతమంది 97 లక్షల మంది రైతులకు ఇవ్వాలి కదా, కేవలం 30,000 మంది రైతులే సాగులో లేరు కదా. 97 లక్షల మంది సాగు కాస్తు మీద ఉండి వ్యవసాయం చేస్తూ తిండి గింజలు పండిస్తాను వరి ధాన్యాన్ని. భారతదేశంలో హైయెస్ట్ వరి ఉత్పాదక రాష్ట్రం ఏదిరా అంటే తెలంగాణ రాష్ట్రమే. ఫస్ట్ పశ్చిమ బెంగాల్ రాష్ట్రం, తర్వాత మనకు వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, థర్డ్ వన్ వచ్చేసి ఏపీ. గత సంవత్సర లెక్కల ప్రకారం చెప్తున్నా నేను. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో వచ్చేసి పశ్చిమ బెంగాల్ మొదటి స్థానం, ఆంధ్రప్రదేశ్ రెండో స్థానం, మూడో స్థానంలో మన తెలంగాణ రాష్ట్రం ఉన్నది. మనది 250 మెట్రిక్ టన్నుల పంట పండించే తెలంగాణ కేసీఆర్ వచ్చిన తర్వాత అది 400 మిలియన్ల మెట్రిక్ టన్నులు పెరిగింది వరి ఉత్పాదకత. అట్లా పెరగడానికి కారణం ఏంది? Because మనకు రైతు బంధు పథకం వల్లనే, రైతు పెట్టుబడి సహాయం వల్లనే, రైతులకు కావాల్సిన సాగుకు కావాల్సిన ఏదైతే పెట్టుబడి సహాయం ఉంటుందో అది పురుగుల మందులే కావచ్చు, ఎరువుల మందులే కావచ్చు, యూరియాకే కావచ్చు, కలుపుకే కావచ్చు, కలుపు కూలీలకే కావచ్చు, రైతులకు అంత ఆర్థికంగా ఎదగలే భారతదేశంలో తెలంగాణలో. మన తెలంగాణలో రైతులు మనం కాపాడుకుంటేనే నాలుగు తిండి గింజలు మన కంచంలోకి వస్తాయి. రైతు మంచిగున్న కాడ దేశం సస్యశ్యామలం ఉంటుంది, తెలంగాణ సస్యశ్యామలం ఉంటుంది, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. రైతు కన్నీళ్లు పెట్టిన కాడ రాష్ట్రము అరిష్టమవుతుంది అని చెప్పేసి గత పాలకుడైన కేసీఆర్ ఆ స్కీమును బాగా ఇంటెలెక్చువల్లతో మాట్లాడి, ఎంతోమంది ఇంటెలెక్చువల్లతో మాట్లాడి ఆ పథకాన్ని పెట్టిండు. ఆ పథకాన్ని పెడితే ఆ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలోని కొన్ని దుష్ట పిశాచాలు, దుష్ట వ్యక్తులు, దుష్ట మనుషులు కలిసి రైతులను అట చెప్పుతోని కొడతారట. రైతులను చెప్పుతోని కొడితే నీకేమత్తదిరా తీన్మార్ మల్లిగా? రైతులను చెప్పుతోని కొడితే నీకేమవుతుంది? ఫస్ట్ నిన్ను నువ్వు చెప్పుతోని కొట్టుకో. ఇలాంటి మాటలు మాట్లాడడం. వాని పక్కన ఒక బుడుబుక్కలోడు, ఒక ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకున్న బుడుబుక్కలోడు అంటాడు కదా, రేవంత్ రెడ్డి రైతు బంధు ఇయ్యలేదట, రేవంత్ రెడ్డి రైతు బంధు ఇయ్యలేదట అంటాడు.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు ఎత్తలేడు.
మరి రైతు బంధు రేవంత్ రెడ్డి ఎక్కడ ఇచ్చిండ్రా బుడుబుక్కలోడా? బుడుబుక్కలోడికి పేరుతో పోల్చినా బుడుబుక్కలోడు అవమానపడతారా యూజ్లెస్ ఫెలోగా నువ్వు. రైతు ఎంత ప్రొఫెషనల్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా వాడు తినేది 4 అన్నం మెతుకులే. ఎంత కలెక్టర్ అయినా వాళ్ళు తినేది 4 అన్నం మెతుకులే. రేవంత్ రెడ్డి తినేది కూడా 4 అన్నం మెతుకులే. రేవంత్ రెడ్డి కంచంలోకి 4 అన్నం మెతుకులు రావాలంటే రైతు కష్టపడి పంట పండిస్తేనే, ఆ పంట ధాన్యాన్ని పండించి వరి గింజలు పండిస్తేనే బియ్యం ఇంట్లోకి వస్తాయి. అలాంటి రైతును చెప్పుతోని కొడతానంటారా? నీచాతి నీచమైన మనుషులు మీరు. రైతు బంధు పడలేదన్నోని చెప్పుతోని కొట్టాలంట. పడలేదన్నది ఎవడు? రైతులే అంటాళ్ళు. యూజ్లెస్ ఫెలో తీన్మార్ మల్లిగా పడలేదన్నది పాపం వాళ్ళ మూర వాళ్ళ గోస చెప్పుకునేది రైతులే. నిన్నటికి నిన్న వరంగల్ రైతులు అంటారు, కరీంనగర్ రైతులు అంటారు, నల్గొండ రైతులు అంటారు. మనకు తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలలో ఉన్న సాగు చేస్తున్న 97 లక్షల మంది రైతుల 50 లక్షల మంది వాయిస్ మాకు పంట పెట్టుబడి సహాయం కావాలి అంటారు. మిగతా 30 లక్షల మంది రైతులు ఎందుకంటారు మామూలుగా వాయిస్ అంటే దాంట్లో ఎక్కువగా అగ్రకులస్తుల చేతుల్లోనే భూమి ఉన్నది. ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకు ఉన్న 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాల భూమి ఎక్కువ. తెలంగాణ రాష్ట్రంలో సాగు కమతాల విస్తీర్ణంలో అత్యధికంగా మనకు సన్నకారు రైతుల సాగు కమత విస్తీర్ణం ఎక్కువ. అంటే 1 నుండి 2.5 ఎకరాల సాగులో ఉన్న రైతులే ఎక్కువ మంది ఉంటారు. అంటే ఈ 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉండేవాళ్ళు ఎంత ఉంటారంటే ఈ మేజర్ రైతులు ఎంతమంది ఉంటారంటే కేవలం మనకు 10% మందే ఉంటారు. మిగతా 85 నుండి 90% వరకు మనకు సన్నకారు రైతులే ఉంటారు. ఈ సన్నకారు రైతులకే కావాల్సింది రైతు బంధు సహాయం. పాపం కేసీఆర్ ఒక మంచి స్కీమ్ పెట్టిండు. రైతు ఒకవేళ పంట సరిగా పండక ప్రకృతి విపత్తుల వలన, ప్రకృతి విపత్తులు అంటే వర్షం కారణం కావచ్చు, వరదల కారణం కావచ్చు, ఇంకేమైనా వాతావరణ వెదర్ అనుకూలించక పంటలు సరిగా పండకపోతే రైతు పెట్టిన పంట పెట్టుబడైన శ్రమను చూసి సరైన పంట దిగుబడి రానప్పుడు రైతు దిగులు చెంది ఆత్మహత్య చేసుకుని రైతు చనిపోతే, ఆ కుటుంబానికి పెద్ద దిక్కైన రైతే చనిపోతే వాళ్ళ కుటుంబం ఎట్లా బాగుపడుతుంది, వాళ్ళ కుటుంబం అధోగతి పాలవుతుందని మన కేసీఆర్ రైతు బీమా అనే స్కీమ్ పెట్టి రైతు చనిపోయిన 10 రోజుల్లోనే వాళ్ళ కుటుంబానికి 6 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ను ఇప్పుడు 10 లక్షలు పెంచిండు. అలాంటి స్కీమ్ కూడా దీన్ని నిర్వీర్యం చేసిర్రు. ఈ మధ్యలో బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఇప్పటికీ ఒక 8-9 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. పాపం వాళ్ళ పరిస్థితి ఎంత అగమ్య గోచరం అంటే చెప్పలేని పరిస్థితి ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. అసలు కాంగ్రెస్ ఏనాడు కూడా రైతులను పట్టించుకున్న పాపాన పోలేదని చెప్పేసి రైతులు అంటున్నారు. ఎందుకంటే 24 గంటల విద్యుత్తు కేసీఆర్ ఇచ్చిండు, ఇప్పుడు విద్యుత్తే కట్ అయిపోతుందట. ఇప్పుడు బాయిల కాడ 5 గంటలు 4 గంటలు కూడా సరిగా ఉండని పరిస్థితి అంటాను. ఏదేమైనా తీన్మార్ మల్లిగాడైతే ఆ మాటలు వెనుకకు తీసుకోవాలి, వాడు మాట్లాడిన మాటలు వెనుకకు తీసుకోవాలి. బేషరతుగా తెలంగాణ రైతులకు క్షమాపణ చెప్పాలి. తెలంగాణ రైతు అనటైనా లేకపోయి ఉంటే ఈ రోజున 4 కోట్ల మంది అయితే శుభ్రంగా అన్నం తిని అయితే ఇంట్లో పడుకోడు. నేను చెప్తున్నా, ఉపాసాలతో చచ్చిపోతారు. ఎందుకంటే దేశానికి వెన్నెముక ఎవరు? రైతు. తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముక ఎవరు? రైతు. రైతు లేని కాడ జీవనం విధానం అస్తవ్యస్తం. ఇప్పుడు నీకు భారతదేశ ఆర్థిక స్థితిగతులు కూడా వ్యవసాయాన్ని ప్రాథమిక యూనిట్గా తీసుకుంటారు తప్ప ఓరి మళ్ళీగా నీ మీడియా ఛానల్ను ప్రాథమిక యూనిట్గా తీసుకోరు. ఎక్కడైతే భారతదేశ జీడిపిలో కానీ, స్టేటులో ఉన్న ఎస్జిడిపిలో కానీ, ఎస్జిడిపిలో కానీ మనకు కావాల్సింది ఏంటంటే వ్యవసాయ ప్రాథమిక రంగం ఎంత అభివృద్ధి చెందింది, ఎన్ని లక్షల పంట దిగుబడికి వచ్చింది అనేది మనం తీసుకొని ప్రాథమికంగా భారతదేశం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ అభివృద్ధిలో ఉన్నదా వెనుకబడి ఉన్నదా అని చెప్పి చూస్తారు. అలాంటిది నువ్వు రైతులనే చెప్పుతో కొట్టండి, రైతు బంధు పడలేదని నేను అంటావా? రైతులు తలుచుకుంటే బిడ్డ వాళ్ళు నీకు ఉప్పు పాతరేసి పాతి పెడతారు. నిన్ను పాతి పెట్టి నీ ఏ భాగం మిగలకుండా వాళ్ళు ఫెర్టిలైజర్స్ కింద వాడుకుంటారు. వాళ్ళతో నువ్వు పెట్టుకోకు. రైతును ఎక్కడ ఈ రైతును అవమానించాలో అక్కడ ఏ రాష్ట్రం కూడా బాగుపడలే. ఎక్కడ రైతును అవమానించారో అక్కడ ప్రభుత్వాలు కూలిపోయినాయి తెలుసా. అందుకే ఉత్తరప్రదేశ్ అయినా కానీ, మధ్యప్రదేశ్ అయినా కానీ, హర్యానా కానీ ఎంత చక్కగా వాళ్ళ రైతులకు బాగా చూసుకుంటారు. మన తెలంగాణ రాష్ట్రంలో మనకు సరిపడేంత వాటర్ ఉన్నది, వాటర్ ఫెసిలిటీస్ చాలా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో భూకమతాలు చక్కగా ఉన్నాయి, పంట దిగుబడి చేయడానికి మంచి సాయిల్స్, వ్యవసాయ భూములు ఉన్నాయి, మంచి మట్టిలో మంచి సారత్వం ఉన్నది. కానీ రైతును ఆదుకునే నాయకుడు లేడు. రైతును అవమానపరిచేటోళ్ళే నాయకులు తయారైపోయిండ్రు. ఈ తీన్మార్ మల్లి కానీ ఎమ్మటే కాంగ్రెస్ పార్టీలకి సస్పెండ్ చేయండి రేవంత్ రెడ్డి గారు. వాని వల్ల రూపాయి కూడా మీకు లాభం లేదు. పైగా మీ యొక్క పార్టీకే డ్యామేజ్ ఏర్పడుతుంది, మీ పార్టీకే డ్యామేజ్ ఏర్పడుతుంది. ఏనాడైనా రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడి మళ్ళీ ఆయన సరిదిద్దుకున్నాడు. ఏమన్నాడు? మన తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయానికి 24 గంటల విద్యుత్ అవసరం లేదు, వ్యవసాయానికి 12 HPO 13 HPO అన్ని మోటార్లు పెట్టి భూగర్భ జలాలను అధికంగా తోడి నాశనం చేస్తాను, నీళ్ళను ఆగం చేస్తాను, మన భూగర్భ జలాలు అడిగంటిపోయి ఇంకిపోతాయని ఒక ప్రాపగండ సృష్టించబోయిండు. ఎప్పుడు? ఎలక్షన్ టైంలో. అప్పుడు కేటీఆర్, హరీష్ రావు ఒక మంచి పంచ్ డైలాగ్ కొట్టిరు, అతనికి కౌంటర్ ఇచ్చారు. ఏమని? వ్యవసాయానికి వాడే మనకు ఒక ఎలక్ట్రికల్ మోటార్, వ్యవసాయ బాయిల కాడ వాడే మోటార్ యొక్క హెచ్పి ఎంత అంటే కేవలము 5 నుంచి 6 హెచ్పిలు, మహా అంటే 7 హెచ్పిలు అన్నారు. అంటే హెచ్పి అంటే హార్స్ పవర్. ఈ 5-6 హెచ్పిలు ఉన్న హార్స్ పవర్ ఉన్న మోటార్ సరిపోతుందట వ్యవసాయంలో కాడ బాయిల కాడ నీరు గుంజి బయట పంట పొలాలకు నీరు పారించడానికి. అలాంటిది వీళ్ళు ఫస్ట్ కాంచెల్లే రైతులను బదనాం చేయడానికి, రైతులను ఇబ్బందులు పెట్టడానికి కరెంటు విషయంలో బదనాం చేసారు, మోటార్ బాయిల కాడ మీటర్ విషయంలో బదనాం చేసారు, పంట పెట్టుబడి సహాయం విషయంలో కూడా వాళ్ళను అవమానపరచులు. చెప్పుతో కొడతాం అడిగటోడిని అడిగటోడినే చెప్పుతో కొడితే మరి వాళ్ళు పంట ఎడికెళ్ళు పండిస్తారు? ఆయన దేశానికి రాష్ట్రానికి తిండి గింజలు ఎడికెళ్ళి తెస్తారా? భారతదేశంలో ఇప్పుడు వ్యవసాయం తెలంగాణ రాష్ట్రంలో మంచిగా జరిగితేనే 480 వేల మెట్రిక్ టన్నుల ఆహార తిండి గింజలు ఇక్కడ ఉత్పత్తి అయితేనే అందులోకెళ్ళి మన రాష్ట్రానికి కొన్ని తీసుకొని భారతదేశ FCI గోదాంకి మనం పంపిస్తాం. అంటే భారతదేశంలో ఎంతమంది అయితే అన్నం తిని బతుకుతారో బియ్యం గింజలు అంతమందికి తెలంగాణకి వెళ్ళి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఈ రోజున బర్మా దేశానికి మనకెళ్ళే వెళ్ళిపోతానే బియ్యం గింజలు, ఈ రోజున పాకిస్తాన్కి మనకెళ్ళే వెళ్ళిపోతానే, సింగపూర్, మలేషియా, అమెరికాకు బాస్మతి రైస్ మనం ఎగుమతి చేస్తాం. అంత పేరు ప్రఖ్యాతులున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత దిగజార్చాలనే మాటలు మాట్లాడుతున్నావు రా తీన్మార్ మల్లిగా. నీకు సిగ్గు శరం ఇజ్జతి మానం ఉంటే నా వీడియో చూడు బాయ్. నేను చదివినా, I'm a political student, నేను PhD చేసిన, నేను ఎకనామిక్స్ చదివినా, నేను భారతదేశ ఎకనామీని, తెలంగాణ ఎకనామీని నేను అవహేళనగా అవపోసనగా చదివినా. అందుకే ఇంత నేను ఈ విధంగా నేను డాటాతో మాట్లాడుతున్నా, నీతి ఆయోగ్ యొక్క రిపోర్ట్స్తో మాట్లాడుతున్నా. భారతదేశంలో అత్యధిక ప్రామాణికమైన రిపోర్ట్స్ ఏమున్నాయి అంటే నీతి ఆయోగ్ ఇచ్చే రిపోర్ట్సే. నీతి ఆయోగ్ ఇచ్చే రిపోర్ట్స్లోనే మనకు ఆధారాలు, తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే ఆర్థిక సర్వే మనకు ఆధారాలు. పంటలు ఏ విధంగా పండుతున్నాయి, ఇండస్ట్రీ సెక్టార్ ఎట్లున్నది, మనకు కమ్యూనికేషన్ సెక్టార్ ఎట్లున్నది, ఇవన్నీ తెలిస్తేనే మాట్లాడాలరా. ఇండస్ట్రీ సెక్టార్ కంటే, రంగం కంటే మన భారతదేశానికి, తెలంగాణకి ప్రాథమిక సెక్టార్ అయిన వ్యవసాయం అనేది ఎంతో ముఖ్యం. ఇంకా భారతదేశంలో 100% మంది జనాభాలో ఇంకా 75% మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 100% ప్రజలలో ఇంకా 64 మంది ప్రజలు వ్యవసాయం మీద, దాని ఉపరంగాల మీద ఆధారపడి బతుకుతాండ్రు. అది అర్థం చేసుకోవా? సోయి లేదా, తెలివి లేదా, అన్నం తింటలేవా, గడ్డి తింటానవా? తీన్మార్ మల్లి నువ్వు వ్యవసాయం raithubandh అడిగటోన్ని, వ్యవసాయం చేసే రైతులను, వ్యవసాయంలో పంట పెట్టుబడి సహాయం అడిగే రైతులను చెప్పుతో కొట్టమంటావా? నీకంత బలుపెక్కిందా? అంత బలుపెక్కి కొట్టుమిట్టులాడుతున్నావా? నువ్వు తిని అడ్డంగా దిట్టంగా ఊరింది ఈ వ్యవసాయం పండించే రైతుల అన్నంతో కాదురా. నీకంత పొట్ట దిగిందంటే వ్యవసాయం చేస్తున్న రైతుల పండించిన తిండి గింజలు తినే కాదురా. నీకు సిగ్గుశరం ఇజ్జతి మానం ఏమైనా ఉన్నదా? ఏం మాట్లాడతాను? కంటికి అసలు నీకేమన్నా కనిపిస్తుందా? కళ్ళు నెత్తికెక్కినా సెల్ఫ్ డప్పు కొట్టుకుంటాను, గడిలో కూడా నువ్వు ఒకటి బద్దలు కొట్టినావా? మరి మాలాంటి నిరుద్యోగులు ఎడిపోయినరా? 10 సంవత్సరాలు బుక్కులు పట్టుకొని చదివినాం, ఒక్క ఉద్యోగం రాలే బీఆర్ఎస్కి వెళ్ళి. కేవలం బీఆర్ఎస్ వాళ్ళు ఓడిపోవడానికి కారణం నిరుద్యోగులే అని నీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు. రేవంత్ రెడ్డి గారే ఖచ్చితంగా ఒప్పుకున్నారు. అది ఎవరి వలనో కాదు, కేవలం కాంగ్రెస్ పార్టీ గెలిచింది నిరుద్యోగుల ఓట్ బ్యాంకు వల్లనే, నిరుద్యోగుల వల్లనే ఈరోజు గెలిచి మేము అధికారంలోకి వచ్చినామని నీకు ఇష్టమైన మీ రేవంత్ రెడ్డే చెప్పిండు. అలాంటిది నువ్వు పక్కన పెట్టుకొని, నిరుద్యోగుల శ్రమను పక్కన పెట్టుకొని, నిరుద్యోగుల బస్సు యాత్రను పక్కన పెట్టుకొని, నిరుద్యోగులు ఇళ్ళకు పోయి ముసలోళ్ళు ఏదైతే వృద్ధాప్య పెన్షన్స్ పొందుతున్న ముసలుల దగ్గర పోయి గదవ కాళ్ళు దండం పెడతమ్మా అని కాళ్ళు మొక్కుతా, మా జీవితాలు ఒక జనరేషన్ ఆగమైపోయినాయి కేసీఆర్ చేయబట్ట అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేసి బీఆర్ఎస్ను గద్దెదించి రేవంత్ రెడ్డి గారిని గద్దెక్కించి ముఖ్యమంత్రిని చేస్తే గడీల పాలనను బద్దలు కొట్టిన ఒకే ఒక మొగుడు తీన్మార్ మల్లన్న నువ్వు పబ్లిక్ సిటీ చేయించుకుంటున్నావు. సిగ్గు శరం ఇజ్జత్ ఉన్నదా నీకేమన్నా? నువ్వు ఏడో గడీలు కనిపించినాయి నీకు? ఏడ గడీల బిల్డింగ్ కనిపించింది? ఏడబోయి బద్దలు కొట్టినావు? ఏ దాంతో బద్దలు కొట్టినావు? రోకల్ బండితోనా, గదతోనా, నీ కాలుతోనా? చెప్పందుకొని చంపనుండే ఇలాంటి ఫ్రీ పబ్లిసిటీ చేసుకో. ఇలా చేసుకుంటే నువ్వు ఏనాడు కూడా నువ్వు ఆశిస్తున్న ఎమ్మెల్సీ కాలేవు. అసలు నీకు ఎమ్మెల్సీ పదవే ఇయ్యరంటారు కాంగ్రెస్ వాళ్ళు. Useless fellow. ఇంకోటి చేసి అన్ని బేకార్ దందాలు చేసి గలీజ్ దందాలు చేసి 73 కేసులు నీ మీద వేసుకున్నావు. అందులో ఒకటి కేసీఆర్ గారిని నీ జీలో దమ్ముంటే అన్న దానికి కేసీఆర్ గారు ఒక ముఖ్యమంత్రి కాబట్టి అట్లా మనం అసభ్య పదజాలంతో మాట్లాడద్దు కాబట్టి అది ఒక కేసు నీ మీద పడ్డది. నీ బల్పుతోనే ఆయన జీలో దమ్మున్నది అన్నది కాబట్టి వాళ్ళు కేసు వేసారు. ఇంకోటి ఏంటి, కేసీఆర్ మన్మడిని నువ్వు క్రిటిక్స్ చేసినావు, అట్లా తప్పు కదా. బాల కార్మిక చట్టం ఏం చెప్తాంది? 1 నుండి 18 సంవత్సరాలున్న బాలను ఎవడు కూడా అవహేళన చెయ్యొద్దు. అది చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు పడతాయి. అది నీ తన్నించుకునే విషయంతోనే వాళ్ళని తిట్టి నీ మీద కేసులు ఒక 3 వేయించుకున్నావు. ఆ 3 వేయించుకునే కేసులకు నువ్వు బయట దందాలు చేసి బ్లాక్మెయిల్ చేసి కథలు పడ్డ కేసులకు ఏమైనా సంబంధం ఉన్నదా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సమాజానికి? యూజ్లెస్ ఫెలో, నువ్వు ఎవరిని నమ్మిస్తానోరా? నీ అసొంటిని పని పట్టడానికే మేము వీడియోల ద్వారా ముందుకు వచ్చినాము. నీ అసొంటి పని పట్టడానికి, నీ అసొంటి ఎవడెవడు ఎక్కడెక్కడ ఉన్నాడో ఏరి బయటికి తీస్తాం. తెలంగాణ సమాజానికి మీరు పనికిరాని చీడ పురుగులు, పనికొచ్చే మనుషులు కాదు మీరు. రైతులను ఎప్పుడు తిట్టినవో నీ సమాధిని, నీ భూస్థాపితాన్ని నువ్వే చేసుకున్నావు. రైతులను నువ్వు ఎప్పుడు చెప్పుతోని కొట్టాలని మాట మాట్లాడినవో అప్పుడే నీ ఛానల్ను మొత్తం అన్సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రజలకు రైతులు పిలుపునిస్తాను. నిన్ను నమ్మద్దు, నిన్ను నమ్మరు, నిన్ను నమ్మని సమాజాన్ని నువ్వే సృష్టించుకుంటావు. మొన్నటి వరకు కేసీఆర్ని తిట్టి వేల కోట్లు సంపాదించుకున్నావు. ఈరోజు రేవంత్ రెడ్డి పార్టీలకు వచ్చి ఏదో పబ్బం గడుపుకోవాలనుకుంటాను. నీ బాధ నువ్వు పడాలే కానీ రైతులను తిట్టద్దు. కేసీఆర్ని తిట్టి వేల కోట్లు సంపాదించుకొని కేసీఆర్ దయ వలన ఒక స్టార్ ఇమేజ్ తెచ్చుకొని పాపం కేసీఆర్నే గడీల గోడలు బద్దలు కొట్టినని మాట్లాడతావరా యూజ్లెస్ ఫెలో నువ్వు. ఎక్కడున్నాయి గడీలు? ఏడ కనిపిస్తున్నాయి గడీలు నీకు? మరి గడీలు ఎక్కడ కనిపించినట్టు సింబల్ కనిపించలేదే. వాళ్ళు కేసీఆర్ వాళ్ళు చేసిన తప్పులు ఏమో ఉండవచ్చు, ప్రజలు వాళ్ళని యాక్సెప్ట్ చేయలే, ప్రజలు వాళ్ళ ఇంటికి పంపించారు. రేవంత్ రెడ్డి గారిని గెలిపించారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు 50 రోజుల ముఖ్యమంత్రి పదవి స్వీకరించి వాళ్ళు చేసింది ఏంటి? రైతులకు రైతు బంధు ఇచ్చిండా? రైతులకు ఇయ్యలేదే. ఇప్పుడు ఉన్న రైతులు 95 లక్షల మంది రైతులకు రైతు బంధు పడలే. మరి రైతులు ఏ విధంగా పంట పెట్టుబడి సహాయం చేసుకొని తిండి గింజలు పండించేది, వ్యవసాయం చేసేది, వాళ్ళు ఏ విధంగా బతకాలి? ఇప్పుడు నీకంటే న్యూస్ ఛానల్ ఉన్నది, కుక్క లేక తెల్లారులేతో పేపర్లేతో కుక్క లేక మొరుగుతావు. మరి రైతులకు వ్యవసాయం చేయాలంటే భూమిని దున్ని దుక్కి దున్ని సాలు చేసి విత్తనాలు వేసుకొని వాటితో వ్యవసాయం చేసుకుంటేనే కదా వాళ్ళకు పాపం నాలుగు తిండి గింజలు వస్తే వాళ్ళు మార్కెట్కి తరలించుకొని నాలుగు తిండి గింజలు తిని హ్యాపీగా బతికేది, వాళ్ళ కుటుంబం పోషించబడేది.
నీకంటే ఒక స్కిల్ ఉన్నది, వదురుపోతు స్కిల్ ఉన్నది, బోకర్ స్కిల్ ఉన్నది. మరి రైతులకు బోకరోళ్ళు కాదు కదరా. రైతులు పాపం ఎంత మంచోళ్ళరా, అన్యం పుణ్యం తెలియని వాళ్ళు, వాళ్ళు ఎవరికి కూడా పాపం నిద్రలో కూడా హాని చేయని వాళ్ళు రైతులు. రైతు అంటేనే అమాయకుడు, ఒక మూగ జీవుల లాంటి వాళ్ళు రా వాళ్ళు పాపం రైతులు. వాళ్ళకు నోటి మాట బయటికి రాదు. వాళ్ళు ఎండ కొడితే ఎండుతారు, వర్షానికి తడుస్తారు, వాళ్ళు చలి పెడితే వణుకుతారు, దళారీలు మోసం చేస్తే మోసం పోయినామని దుఃఖాన్ని దిగమింగుకొని ఏం దోయక పంట దిగుబడి రాక ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోయినామని చెప్పేసి దిక్కు దిశ లేక అప్పుల పాలైపోయి ప్రాణాన్ని తీసుకోవడానికి కూడా వెనకాడని మనుషులు రా రైతులు. అలాంటి రైతులను ఎంత మాట అన్నావు రా చెప్పుతోని కొడతా అని. పాపం రైతు సమాజం ఎంత బాధపడుతుంది, రైతులు ఎంత ఏడుస్తాళ్ళు, వాళ్ళ మనోవేదన ఏ విధంగా ఉన్నది నీకేమైనా అర్థమవుతుందా? నీ అయ్య ఒక రైతే కావచ్చు, నీ కులంలో, నీ వంశంలో, నీ ఇంటి చుట్టుప్రక్కల నీకు తెలిసిన బంధువులు కూడా రైతులే ఉంటారు. ఆ మాట ఎంత జీర్ణించుకోగలుగుతారా? వాళ్ళకి డైజెస్ట్ అవుతుందా? ఆ మాటను బేషరతుగా వెనుకకు తీసుకో. రైతు లేని రాజ్యాన్ని చూడలేం, రైతు లేని పాలన చూడలేం. రైతు చల్లంగా ఉంటేనే నాలుగు మెతుకులు మన కడుపులోకి వస్తాయి. మనము చల్లగుండాలంటే ఫస్ట్ మనకంటే ముందు వ్యవసాయం చేసే రైతులు చల్లగుండాలి. అప్పుడే దేశం కానీ రాష్ట్రం కానీ బాగుపడుతుంది. మిత్రులారా, నా వీడియో చూస్తున్న, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరొక మారు మీకు చేతులెత్తి దండం పెడతానా, ఎవ్వడు కానీ రైతులను ఒక మాట అనకండి ఫ్రెండ్స్. ఎందుకంటే రైతే ఈ రామరాజ్యంలో కింగు, రాజు. రైతే రారాజు, ఎప్పటికైనా రైతే రాజు అనే స్లోగన్ ఏదైతే ఉందో అది 100% రైట్. దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నా, నేను దాన్ని సమర్థిస్తున్నా. జై జవాన్ జై కిసాన్ అనే స్లోగన్ ఎంత గొప్పదో, రైతే రాజు అనేది కూడా అంతే గొప్ప. నీకు ఎంత పెద్ద పేరున్నా, నీకు ఎంత పెద్ద ఇమేజ్ ఉన్నా, నీకు ఎన్ని కోట్లకు నువ్వు పడిగెత్తినా, దేశాన్ని కొనేంత సొమ్ము నీ దగ్గర ఉండవచ్చు, రాష్ట్రాన్ని కొనే సొమ్ము నీ దగ్గర ఉండవచ్చు, నువ్వు వ్యవస్థలనే మ్యానిపులేట్ చేయవచ్చు, నువ్వు వ్యవస్థనే నిర్మించవచ్చు. కానీ రైతు కంటే నువ్వు చిన్నోడివే, రైతు కంటే నువ్వు పెద్దోడివైతే కాదు. ఎప్పుడైనా రైతే రాజు. రైతు కిందటోళ్ళే ప్రతి ఒక్కడు. రైతు చెమట ఊడిస్తేనే తిండి గింజలు బయటికి వస్తాయి, తిండి గింజలు బయటికి వస్తేనే నీకు పొట్ట నిండుతుంది, నీ పొట్ట నిండితేనే నువ్వు పని చేసుకొని బతకగలుగుతావు. ఇది మనసులో పెట్టుకోండి. ఇక మీదట ఎవడైనా రైతును అవమానిస్తే నా చెప్పందుకొని కొడతా. ఇక మీదట రైతును ఎవ్వడు అవమానించే మాటలు మాట్లాడినా, రైతును ఎవడు కించపరిచినా నా చెప్పందుకొని కొడతా. ఈ మాటకు నేను కట్టుబడి ఉంటానా. జై రైతు, జై జై రైతు. రైతులు చల్లంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, మీరు బాధపడకండి. మీ పంట పెట్టుబడి సాయం వచ్చేంత వరకు మాలాంటి వాళ్ళం మీ వాయిస్గా వీడియోలు చేస్తూనే ఉంటాం. ఇవి పాలకుల వరకు వెళ్ళే వరకు మా ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా రైతులకు రావాల్సిన బెనిఫిట్స్, రుణమాఫీ రావాలి, రుణమాఫీ కంప్లీట్ అయిపోవాలి. ఒక్కటే దశలో రుణమాఫీ కంప్లీట్ చేస్తామన్నారు. 2,50,000 రూపాయల రుణంతో బాధపడుతున్న బ్యాంకులలో రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న రైతులకు రుణమాఫీ చేయాలా?
రైతుల యొక్క సమస్యను తీర్చాలా, రైతులకు పంట మద్దతు ఖచ్చితంగా పంట మద్దతు ధరలు ప్రకటించాలి, పంటలకు తగ్గట్టుగా వాళ్ళకు పంట పెట్టుబడి సహాయం ఖచ్చితంగా అందించాలి, రైతులను కాపాడుకోవాలా. కాపాడుకోవాల్సిన బాధ్యత మన తెలంగాణ సమాజం అందరిది. Okay, thank you, thank you so much friends. నా వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా సాయంత్రం ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. దాంట్లో చిలుక ప్రవీణ్ అన్నకు జరిగిన అన్యాయం పైన నేను మాట్లాడడానికి వస్తున్నాను. చిలుక ప్రవీణ్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, ఆయన పరిస్థితి ఏంది, ఆయనను దాడి జరిగిన తర్వాత ఆయన ఏ విధంగా ఉన్నది, ఆయన హెల్త్ ఏంటి, అసలు దాడికి ప్రేరేపించిన వాడు ఎవడు, ఏం జరిగిన సంగతి అన్నీ కూడా నెక్స్ట్ మీకు సాయంత్రం వీడియోలో వస్తాయి. అంతవరకు సెలవు, నమస్కారం. మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. Thank you, thank you so much. Me Chiluka Prashanth signing off.